నరసింహరావు గారు పొలిటికల్ అనలిస్ట్, అదేవిధంగా రజితారెడ్డి గారు ఉన్నారు బీఆర్ఎస్ నాయకురాలు, కప్పర్ ప్రసాద్ గారు ఉన్నారు బీజేపీ నాయకులు, డాక్టర్ శివకుమార్ గారు ఉన్నారు టీపీసీసీ నాయకులు. మనకి ఫోన్లో కూడా జాయిన్ అవుతారు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు. వెరీ గుడ్ మార్నింగ్ అండి, welcome to the show అందరికీ కూడా. ఫస్ట్ నరసింహరావు గారు గుడ్ మార్నింగ్ అండి.
Good morning madam.
Narasimharao గారు, అసెంబ్లీ ఎలక్షన్స్ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో లోక్సభ ఎలక్షన్ సంబంధించి జరుగుతున్నటువంటి పరిణామాలు మనం చూస్తున్నాం. క్యాండిడేట్స్ని అనౌన్స్మెంట్ చేయడం విషయంలో కావచ్చు, ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటున్నటువంటి విషయాల్లో కావచ్చు, లేదంటే నిన్న బీఎస్పీతో కలిసి ముందుకెళ్తామని చెప్పడము, మొన్న కూడా మాట్లాడుతూ ఎస్ ఎన్టీఆర్కే తప్పలేదు, టీడీపీ ఇట్లా ఓటమి పాలైనప్పుడు, లేదంటే నిన్న కూడా మాట్లాడినప్పుడు మనం చూస్తూ ఉన్నాం తెలంగాణ ఇట్లా ఓటమి గురించి అనుకుంటే కనుక తెలంగాణ వచ్చిండేదా, ఇవన్నీ కామెంట్స్ ప్రతిపక్షంలోకి వచ్చినది మనం చూస్తూ ఉన్నాం. అధిప అధికార పక్షంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు తీసుకున్నప్పుడు కానీ ఇటువంటి పరిస్థితుల్లో మనకి ఎప్పుడు ఇటువంటి వ్యాఖ్యలు మనం వినలేదు brs party నుంచి. కానీ ఇప్పుడు పూర్తిగా వాయిస్ టోను రెండు మారినట్టు తెలుస్తోంది. ఏ విధంగా చూడొచ్చు? అభ్యర్థులు దొరక్కపోవడమే కారణం అనుకోవచ్చా, లేదంటే దొరికినా ఆ ఎంపీలతో ముందుకు వెళ్ళలేమని అనుకోవచ్చా?
నమస్తే మేడం, మీకు ప్యానెల్లో ఉన్నటువంటి ప్యానలిస్ట్ అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్ని మనం కొంచెం దగ్గరగా పరిశీలించినట్లయితే పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరంలో ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించేసేసి అధికారంలోకి వచ్చారు. ఆయన అధిక అప్పటి నుంచి ఎనభై మూడు నుంచి అంటే సుమారుగా ఒక నలభై ఒక్క సంవత్సరాల చరిత్ర మనం చూసుకున్నట్లయితే రెండు టర్ములు పూర్తి టర్ములు అధికారంలో ఉన్నటువంటి ఏకైక వ్యక్తి తెలంగాణలో అంటే విభజిత రాష్ట్రంలో kcr మాత్రమే ఉన్నాడు. అంటే మొదటి టర్మ్లో ఎనభై ఎనభై మూడు ఎనభై ఐదు అంటే అక్కడ మళ్ళీ అసెంబ్లీ రద్దు అయింది. ఎనభై ఐదు నుంచి ఎనభై తొమ్మిది అటు కేసీ మన ఎన్టీ రామారావు ఉన్నది కేవలం అక్కడ ఒక ఆరు ఏడు సంవత్సరాలు ఉన్నాడు. తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు రెండు సార్లు ఉన్నాడు, కానీ ఆ ఇద్దరు మొదటి టర్మ్ లో ఇద్దరు ఉన్నారు. అంటే కొంతకాలం చంద్రబాబు ఎన్టీ రామారావు ఉన్నాడు, తర్వాత చంద్రబాబు నాయుడు ఉన్నాడు. రాజశేఖర రెడ్డి వరుసగా రెండోసారి అధికారంలో గెలిచినా కూడా దురదృష్టవశాత్తు విమాన ప్రమాదంలో మరణించడం వల్ల ఆయన ముఖ్యమంత్రిగా కొనసాగలేకపోయాడు. వీళ్ళ ముగ్గురుతో కంపేర్ చేసినట్లయితే ఎక్కువ కాలం రెండు టర్ములు పూర్తి టర్ములు అధికారంలో ఉన్నటువంటి ఏకైక వ్యక్తి kcr. ఈ పది సంవత్సరాల కాలంలో దేశంలో ప్రాంతీయ పార్టీల అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఈయన ఒక బలమైనటువంటి నాయకుడిగా ప్రజలకు కనిపించాడు. ఇంతవరకు మనం వాస్తవం అంగీకరించాల్సింది. కానీ ఎన్నికలు అయిపోయినటువంటి కేవలం మూడంటే మూడు నెలల్లో అంటే సుమారుగా తొంభై రోజుల్లో ఆ ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు, లేకపోతే వరుసగా ప్రతి ఆదివారం ఎవరో అంటే ఒక ఐదు ఆరు ఐదు నుంచి ఆరు వారాల్లో మనం లెక్కేసుకున్నట్లయితే ప్రతి వారం ఎవరో ఒక కాంగ్రెస్ మన బీఆర్ఎస్ సంబంధించినటువంటి ఎమ్మెల్యే వెళ్ళి రేవంత్ రెడ్డిని వెళ్ళి పుష్పగుచ్చం కప్పడమో శాలువా కప్పడమో చేస్తున్నారు. కారణం ఏంటంటే అభివృద్ధి అనేటువంటిది.
మనం ఒక్కసారిగా మనం ఒక దీనికంటే ముందు ఇంకొక మొట్టమొదట లోక్సభ ఎన్నికలు వస్తున్నాయి రాకముందే చేవెళ్ళ నుంచి మా అభ్యర్థి రంజిత్ రెడ్డి అని మొట్టమొదట ఒక అనధికారిక ప్రకటన చేశారు. కానీ ఒకసారి మనం ఇప్పుడు చూసినట్లయితే ఆ మూడు నెలల్లోనే ఆ టిఆర్ఎస్ మనం ఇంత ఇంత నేను చెప్పినటువంటి నేపథ్యం ఇంత చాలా ఎక్కువగా నేను టిఆర్ఎస్ గురించి మొదట్లో చెప్పినటువంటి ఆ నేపథ్యం అంతా ఒక్కసారిగా ఇది ఒక డొల్లతనం అనేటువంటిది మనకు తెలిసిపోయింది. దీనికి కారణం ఏంటంటే సహజంగానే ప్రాంతీయ పార్టీలు, అది టిఆర్ఎస్ఆ, బీజేపీ, మన టీడీపీయా, వైఎస్ఆర్సీపీయా, ఏ పార్టీ అయినా కూడా వరుసగా అసలు ఒకసారి రాజకీయం కోల్పోతే, అధికారంలో కోల్పోతే ఆ క్యాడర్ ని నిలబెట్టుకోవటం అనేటువంటిదే చాలా అష్ట కష్ట అష్ట కష్టాలు పడాల్సినటువంటి అధికార అవసరం ఆ యొక్క అధికార పార్టీ నాయకుడి మీద ఉంటుంది. ఇప్పుడు మనం టిఆర్ఎస్ చూస్తున్నట్లయితే ఒక పదిహేను నుంచి ఇరవై రోజుల మధ్యలో ముగ్గురు ఎంపీలు మారిపోయారు. తర్వాత ఇంకొక ఇద్దరు మారుతారని ఊహాగానాలు రాగానే వాళ్లకు ముందరి కాళ్లకు బంధం వేసేటట్టుగా వాళ్ళిద్దరిని అభ్యర్థులకు ప్రకటించారు. అంటే నేను మీడియాలో వస్తున్నటువంటి వార్తల ఆధారంగా మాట్లాడాను. అంటే ఎవరు మన పెద్దపల్లికి సంబంధించినటువంటి కొప్పుల ఈశ్వరు, ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి నామా నాగేశ్వరు, ఇద్దరు కూడా వెళ్తారనే ఒక టాక్ అయితే వచ్చింది ముందుగానే. అంటే వాస్తవంగా ఆయన చేవెళ్ల నుంచి అభ్యర్థిని ప్రకటించాలి, కానీ అధికారికంగా చేవెళ్ల నుంచి ప్రకటించలేదు. చేవెళ్ల నుంచి ప్రకటించకుండా ఆ ఫస్ట్ కరీంనగర్, పెద్దపల్లి ప్రకటించారు, రెండో రోజు ఖమ్మం ప్రకటించారు. అంటే ఈ యొక్క డొల్ల పోయిన తర్వాత ఏమవుతుందంటే క్యాడర్ను నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత ఆ యొక్క నాయకుడి మీద ఉంటుంది. మీకు మనం ఇందాకే మీరు ప్రస్తావించినటువంటి టాపిక్ లో ఏమన్నారంటే ఎన్టీ రామారావుకే ఈ కష్టాలు పడ్డాడు, ఆయనతో మనమెంత అన్నారు. కానీ ఎన్టీ రామారావు ఓడిపోయినప్పటికీ కూడా ఆయన ప్రజల్లో ఉన్నాడు, నాయకుల్లో ఉన్నాడు. కానీ ఇప్పుడు kcr మనం చూసినట్లయితే ఒక ఈ తొంభై రోజుల కార్యక్రమంలో ఓడిపోయిన తర్వాత సహజంగా ఆయన ప్రజలకు సభాముఖంగా వచ్చేసేసి నేను ఈ కారణాలు పది సంవత్సరాల పాటు నన్ను మీరు ముఖ్యమంత్రిగా మీరు నిలబెట్టినటువంటి వాళ్ళు ప్రజలకు ఒక సందేశం ఇవ్వాలి, ఎందుకు ఓడిపోయానో ప్రజలకు తెలియజేయాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇంతవరకు అధికారికంగా ఒక్కసారి కూడా ఆయన ప్రస్తుతని ప్రజల ముందుకు రాలేకపోయాడు. అసలు ప్రస్తుతం ప్రజల ముందుకు రాలేకపోవడం అనేటువంటిది ఒకటి, అసలు క్యాడర్ని ఎవరిని కలిసినట్టు కానీ, అంటే ఏవో మొన్న నిన్న రెండు సమావేశాలకు వచ్చినట్టుగా తెలిసాం కానీ అసలు క్యాడర్తో కలిసినట్టు కానీ, అంటే మధ్యలో పాపం వారికి ఆ అంటే గాయం వల్ల, ఖాళీ గాయం వల్ల కూడా కొంతకాలం రెస్ట్ తీసుకున్నారు, అది వేరే విషయం. కానీ అంటే కనెక్టివిటీ అనేటువంటిది క్యాడర్ కు ప్రజలకు kcr కు మధ్య మొదటి నుంచి అధికారంలో ఉన్నప్పుడు దూరమే ఉంది, అధికారం పోయిన తర్వాత ఆ ఇంకో విషయం ఏంటంటే, ఇంకొక విషయం ఇప్పుడు నేను చెప్పినటువంటిది, రాబోయే రోజుల్లో కూడా అసలు పార్టీని ఎంతవరకు వాళ్ళు ఉనికి కాపాడుకోగలుగుతారు అంటే ప్రధానంగా ప్రాంతీయ పార్టీ, దాని బేస్ ఏంటి? తెలంగాణ. తెలంగాణ వచ్చింది, ఆ వచ్చినటువంటి నేపథ్యంలో ఒక రెండు టర్ములు తర్వాత వాళ్ళకు ఉండేటువంటి ఎజెండా ఏంటి, ఏం చెప్తారు? నిన్న ప్రవీణ్ కుమార్ కలిసినటువంటి నేపథ్యంలో ఏమన్నారు? తెలంగాణ ఉద్యమ సమయంలో మనకు ఈవిడ చాలా హెల్ప్ చేసింది కాబట్టి బెహంజీని మనం గుర్తుంచుకోవాలి అని చెప్పారు. మరి పది సంవత్సరాల పాటు ఆ బెహంజీ ఎటుపోయింది? అంటే మనం ఇప్పుడు మీరు కమ్యూనిస్టులతో కలుస్తారా అన్నారు. కమ్యూనిస్టులతో కూడా మనం మనం మునుగోడు ఎన్నికల్లో చూసాం. మునుగోడు ఎన్నికల్లో తన అవసరం ఉంది కాబట్టి ఆ రోజు గెలవాలి కాబట్టి కమ్యూనిస్టులతో కలిశారు. మునుగోడు ఎన్నికలు అయిపోయాయి, బీఆర్ఎస్ గెలిచింది. తర్వాత వచ్చే ఎన్నికల్లో నేను బలంగా ఉన్నాను, నేను గెలుస్తాను అనుకున్న తర్వాత అసలు వాళ్ళని కనీసం చర్చలకు కూడా పిలవలేదు. పాపం ఈ విషయం తమ్మినేని వీరభద్రం గారు చాలా
అవును, క్యాండిడేట్స్ ని స్వయంగా అనౌన్స్ చేయడం, ఆ తర్వాత కమ్యూనిస్టులు మళ్ళీ కాంగ్రెస్ తో కలవడం.
చాలా దీనంగా వాపోయారు. మనకు కాంగ్రెస్ తో కలిశారన్నమాట. అంటే అవకాశవాద అవసర స్వార్థ రాజకీయాలకు పరాకాష్ట. ఇక రాబోయే రోజుల్లో ఎట్లా ఉంటుంది అనేటువంటిది కాలం నిర్ణయిస్తుంది. మనం we have to wait and see.
Okay, yes, good morning అండి రజిత.